ఎవరో చూస్తున్నప్పుడు నువ్వు రైట్గా జీవించుకు, ఎవరు చూసినా చూడకపోయినా నువ్వు రైట్గానే జీవించు అన్నాడు. అది ఇంటిగ్రిటీ. మన జీవితంలోనికి ఈ పదాలు చాలా కీలకమైనవిగా మనకు కనబడతాయి. వాటిని పాటిస్తే మన జీవితం చాలా అద్భుతంగా కూడా కనబడుతుంది. ఒక ఉదాహరణ చెప్తాను. మన స్కూల్ లైఫ్ కానీ, కాలేజ్ లైఫ్ కానీ, వర్క్ లైఫ్ కానీ మీరు ఏదైనా చూడండి, ఎక్కడ మనం ఆనెస్ట్గా ఉండం. నేను సిగ్గు లేకుండా చెప్తున్నానండి, I was not in my school life. నేను లేను యథార్థంగా. నా కాలేజీ లైఫ్లో కూడా నేను లేను. నేను క్రీస్తులోనికి రాకముందు I'm liar. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా నేను ఒప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో అబద్ధాలు ఆడడం, యథార్థత లేకుండా జీవించాం. క్రీస్తులోనికి రాకముందు మన జీవితాలన్నీ తప్పుడు తడకలు. ఇప్పుడు ఎలుగులో నిలబడి మన జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఆ లైఫ్ ఎలా జీవించాం అబ్బా అనిపిస్తుంది మన జీవితాన్ని చూసినప్పుడు. అలా జరగకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి అబద్ధాలు పేరెంట్స్ దగ్గర కానీ గురువుల దగ్గర కానీ మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ లైఫ్ మనకు ఇంపుగా అనిపించింది ఆ టైంలో. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. మనకు అనుభవాలు ఉంటాయి అక్కడక్కడ ఇవన్నీ. నలుగురు పిల్లగాళ్ళు స్కూల్కి ఆలస్యంగా వచ్చారు. ఆలస్యంగా వచ్చినప్పుడు టీచర్ అడిగింది, అరే ఈరోజు ఎగ్జామ్స్ కదరా, ఎందుకురా మీరు ఆలస్యంగా వచ్చారని అడిగింది. ఒక దొంగ అబద్ధం చెప్పారు. టైర్ పంచర్ అయిపోయింది మేడం, మేము ఎక్కిన కారు అన్నారు. ఇలాంటివి మనం చెప్పాం లేదు చెప్పాం. సెలవు దొరకడానికి నాన్నమ్మని ఎన్నిసార్లు చంపేశాను చెప్పండి, అమ్మమ్మని ఎన్నిసార్లు చంపేశాను చెప్పండి, మామీని ఎన్నిసార్లు చంపేశాను చెప్పండి. అందుకని నేను అంటున్నాను, పచ్చి అబద్ధికులు మనం. ఎలాగైనా మాట్లాడేస్తాం. లయర్, అబద్ధాల కోరి అంద పదం. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ అలా మెలితేసి మాట్లాడేస్తాం. అబద్ధం చెప్పేసరి ఈజీగా. టైర్ పంచర్ అయిపోయింది మేడం, లేకపోతే మీ ఎగ్జామ్స్కి వచ్చేద్దామంటే వీళ్ళ టైర్ పంచర్ అయిపోయింది అన్నది అబద్ధం. వీళ్ళ సోషల్ మీడియా అలవాటుకి వీళ్ళ పుస్తకాలు తిరగేయక రాయడం భయం వేసి ఆలస్యంగా వచ్చారు. మరి ఎగ్జామ్ అయిపోయి వచ్చారేంట్రా అని అడిగితే, మేడం మీకు విషయం చెప్పినా, ఇప్పుడు మీరు ఎగ్జామ్ పెట్టినా మేము రాసేస్తాం.
మేము రాయడానికి రెడీగా ఉన్నాం మేడం, టైర్ పంచర్ అవ్వకపోతే మేము రాసేద్దాం అన్నారు. బిడ్డలారా ఎంత కష్టం వచ్చిందిరా మీకు అనుకున్నారు. రాసేస్తారా? రాసేస్తాం మేడం. వెరీ గుడ్, అందరు వెళ్ళిపోనియండి, నేను చొరవ తీసుకుని బాధ్యత తీసుకుని మీకు టెస్ట్ కంటిన్యూ చేస్తాను, సుపీరియర్తో మాట్లాడతాను. మాట్లాడారు, టెస్ట్ పెడతారు. నలుగురు ఉన్నారుగా, నలుగురు నాలుగు మూలలు కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఒక మాట రాసింది, నేను ప్రశ్నలు చెప్తాను, మొట్టమొదటి ప్రశ్న దానికి ఆన్సర్ చేయండి. నలుగురు నాలుగు వైపులు కూర్చుని ఎవడ వైపుకు చూడకుండా దిక్కులు అటువైపు తిరిగి కూర్చుని మొదట ప్రశ్న అడుగుతున్నాను, మీ కారులో ఏ టైరు పంచర్ అయిపోయింది? ఆన్సర్ రాయండి అంతే. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని ప్రశ్న ఏంటో తెలుసా? వాళ్ళ టైర్ పంచర్ అయిపోయిందని చెబితే సైలెంట్ అయిపోద్ది అనుకున్నది, టీచర్ సైలెంట్ అయిపోతాడు అనుకున్నారు. టీచర్ ఒక అడుగు ముందేసి వీళ్ళకి లైఫ్లో నిజాయితీ అంటే ఏంటో నేర్పించాలని పరీక్ష పెట్టింది. ఆ పరీక్షలో ప్రశ్న అడిగింది, ఏ టైర్ పంచర్ అయింది చెప్పండి. నిజమైతే అందరూ ఒకే టైర్ కొరకు రాస్తారు, అబద్ధమైతే నలుగురు నాలుగు టైర్ల కొరకు రాస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు నచ్చినా నచ్చకపోయినా మనం చెప్పే వల్ల నువ్వైనా నేనైనా మీరైనా ఎవరైనా మనం చెప్పే వల్ల ఎదుటివారు అన్ని వేళలా నమ్ముతారని అనుకోవడం మన అమాయకత్వం అండి. ఎప్పుడు బలం గుర్తుపెట్టుకోండి, మనం ఏది చెప్పినా నమ్మేస్తారు అనుకోకండి. మనం చెప్పిందల్లా ఎదుటివారు అన్ని వేళ నమ్మేస్తారు అనుకోకు, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఏదో రోజు నిన్ను పరీక్షించడం ప్రశ్నించడం మొదలు పెడతారు. ఏదో రోజు నీ వైపు అనుమానాలతో ఆ కళ్ళు చూడడం స్టార్ట్ అవుతాయి. ఆ రోజు నీ ముఖానికి చెమట పడుతుంది, నీ మాటల్లో తడబాట్లు వస్తాయి, పొంతన లేని సమాధానాలు చెప్తూ నిన్ను నువ్వు జెన్యూన్గా ప్రూవ్ చేసుకోవడానికి ఎక్స్ట్రీమ్ స్టోరీస్ క్రియేట్ చేస్తావు, ఇంకా తగ్గిపోతావు, గుర్తుపెట్టుకో. అందుకే సిఎస్ లూయిస్ అంటాడు, ఎవరో చూస్తున్నారని రైట్గా జీవించుకు, ఎవరు చూసినా చూడకపోయినా రైట్గానే జీవించు. ఎందుకంటే ఈ కథలు అల్లడం, అబద్ధాలు ఆడడం, ఎవరో చూస్తున్నారని మనుషులుంటే ఒకలాగా, మనుషులు లేకపోతే ఒకలా నువ్వు జీవిస్తే ఏదో రోజు తెలిసిపోతావు, తెర తొలగిపోతుంది, కనబడిపోతావు. ఆ రోజు వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా తగ్గిపోతావు. చాలా అప్పటి వరకు ఆ వ్యక్తులు నేను చాలా ఊహించుకుంటారు, అబద్ధాలు ఆడతాడా ఈ వ్యక్తి, అబద్ధాలు ఆడుతుందా ఈమె, తెలిసిపోతావు. ఆ రోజు నీ వర్క్లో కూడా నీ ఆఫీసర్ దగ్గర నువ్వు చాలా నేరో డౌన్ అయిపోతావు, గుర్తుపెట్టుకో. మనం అనుకుంటామండి సోషల్ మీడియా కల్చర్ వచ్చిన తర్వాత ఎవడో చూడలేదని ఎలా అనుకుంటారండి?
ఇది వాడిని ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకోండి. మొబైల్ ఈ భారత యాజమాన్యం నిన్ను చూస్తుందని మర్చిపోకు. ఇది వాడిని ప్రతి ఒక్కడికి. ఒకప్పుడు రహస్యాలు గుండెల్లో ఉండేవి చెప్పండి, ఇప్పుడు రహస్యాలు మొబైల్లో ఉన్నాయి. నా వాట్సప్పేగా అనకు, నీ వాట్సప్ గవర్నమెంట్ది కూడా గుర్తుపెట్టుకో. నా ఎఫ్బిఏగా అనుకోకు, నీ ఫేస్బుక్ గవర్నమెంట్ది కూడా గుర్తుపెట్టుకో. నా మొబైలేగా, నా మెయిలేగా, నా పాస్వర్డేగా అనుకోకు. నువ్వు ఏ సైట్స్ ఓపెన్ చేస్తున్నావో ఇండియన్ గవర్నమెంట్ అబ్జర్వ్ చేస్తుంది. ఈ లొకాటిలో ఏదైనా క్రైమ్ జరిగితే ఈ టైప్ ఆఫ్ సైట్స్ ఎవడు ఓపెన్ చేస్తున్నాడో లిస్టు బయటకు తీస్తారు తెలుసా? ఈ టైప్ ఆఫ్ లేదా ఇలాంటి నేరం జరిగిందంటే సోషల్ మీడియాని ఎక్కువగా ఈ క్రైమ్ని వాచ్ చేసింది ఎవడో లిస్ట్ తీస్తారు బయటికి. నీ లొకేషన్, మీ ఇల్లు, డోర్ నెంబరు, అంబులెన్స్ నెంబరు వచ్చినట్టు వచ్చేది మీ ఇంటికి, గుర్తుపెట్టుకో. అరే ఒక గవర్నమెంటే అబ్జర్వ్ చేస్తుంది, మన ఇరుగు పొరుగు వారు మనల్ని అబ్జర్వ్ చేస్తారు. అరే ఈ సొసైటీ మనల్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నిన్ను పుట్టించిన సృష్టికర్త నీలో ఇంటిగ్రిటీ చూడడం, నీ చిత్తశుద్ధి చూడడం నువ్వు ఎందుకు అనుకుంటున్నావు?